అని చెప్పాను కానీ సరేనని ఇంకా రాజేష్ ఫోన్ చేసి మాట్లాడతాడు. ఫోన్ చేసి మాట్లాడేసరికి వాళ్ళైతే ట్రిప్కి అంటే పెట్రోల్ ఖర్చులు మొత్తం అన్నిటితో కలిపి ముప్పై లక్షలు ఇస్తామని చెప్తారు. ఇస్తామని చెప్పేసరికి ఒరే ముప్పై లక్షలు అంటున్నారు కానీ పెట్రోల్కి ఎంత అవుతుందో తెలియదు కదా అని చెప్పాను. కానీ సరే అయితే ఒప్పుకో అని చెప్పాను. కానీ నలభై రోజులు రా, వాళ్ళు ఏం తింటారో ఎక్కడికి వెళ్తారో తెలీదు, అంత దూరం అంత కష్టపడి నువ్వు డ్రైవింగ్ చేస్తే అలసిపోతావు కదా, ఏమో పగలు రాత్రి తిప్పుతూ ఉంటారేమో, వాళ్ళకే వాళ్ళు బాగానే రెస్ట్ తీసుకుంటారు, నీకు రెస్ట్ ఉండదు కదా అని చెప్పనేసరికి పర్వాలేదులే నేను వెళ్తాను అని చెప్పి చెప్తాడు బాలు. చెప్పేసరికి ముందు మీనా చెల్లితో మాట్లాడాను కానీ నేను మీనాతో సర్ది ఏదో రకంగా సర్దిద్దుకుంటాను కానీ ముందు ఎక్కడికి రావాలో చెప్పాను కానీ రేపు దేవి చౌక్ దగ్గరికంట వచ్చేయమని చెప్పారు అని చెప్పనేసరికి సరే అయితే నేను రేపు ఉదయాన్నే ఇక్కడికి వచ్చేస్తాను, మరి ఆ పార్టీ ఎవరో నాకు తెలియదు కదా, నువ్వు ఉదయాన్నే వచ్చేసే అని చెప్పనేసరికి సరే నలభై రోజులకి సరిపడా బట్టలు తెచ్చుకో, మరి వాళ్ళు హై క్లాస్ వాళ్ళు కదా కొంచెం నీట్గా ఉండాలి, నలభై రోజులకి మరి నలభై జతల బట్టలు నీకున్నాయా అని చెప్పాను. కానీ నలభై జతల బట్టలా ఏమో కష్టమే, అయినా రాత్రులు ఖాళీ ఉంటుంది కదా, నైట్ టైం ఉతుక్కుని ఆరబెట్టుకుంటానులే అని చెప్పాను. కానీ నువ్వు ఉతుక్కుని ఆరబెట్టుకుంటావా, పగలంతా కష్టపడి రాత్రులు ఎలా చేస్తావరా అని చెప్పనేసరికి ఏదో ఒకటి చేస్తానులే ముందైతే చూడు అని చెప్పనేసరికి సరే అని బాలు వెళ్ళబోతుండగా ఒక్క నిమిషం నీకు ఇంటర్నేషనల్ పర్మిట్ ఉంది కదా అని చెప్పాను. కానీ ఉంది అనేసరికి అమ్మయ్య ఉందా లేదా అని డౌట్ వచ్చింది అని చెప్పనేసరికి సరే నేను ఇంటికి వెళ్ళి మీనాతో మాట్లాడతానని బాలు నేరుగా ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి అదేంటండి నీరసంగా ఉందా ఏంటి ఈ సమయంలో వచ్చారని కానీ ఏమీ లేదు మీనా, రేపు ఒక ట్రిప్ పడింది, ట్రిప్ సుమారు నలభై రోజులు పడుతుందంట, నలభై రోజులు ఇంటికి రావడానికి ఉండదు, ఎక్కడికి వెళ్తామో తెలీదు, సిగ్నల్ ఉంటాయో లేదో కూడా తెలీదు, నేను వెళ్ళడం దారిలో సిగ్నల్స్ ఉంటే ఓకే, లేదంటే మాత్రం ఎప్పటికొస్తానో తెలీదు అని చెప్పనేసరికి అదేంటండి అంత పెద్ద ట్రిప్ ఎందుకు వెల్ వెళ్తున్నారు, ఊళ్ళోనే ఏదైనా ఉంటే చూసుకోవచ్చు కదా అని చెప్పాను. కానీ లేదు మీనా, అంత దూరం వెళ్తేనే డబ్బులు బాగా ఇస్తారంట, నీకు నేను నగలు చేయించాలి అనుకుంటున్నాను కదా, అందుకోసమని ఈ ట్రిప్ని ఇంకా వెనక ముందు ఆలోచించకుండా ట్రిప్కి ఒప్పేసుకున్నాను, కానీ నాకు నలభై జతల బట్టలు ఉన్నాయా అని చెప్పాను. కానీ ఏంటి నలభై రోజులకి నలభై జతల బట్టలు వేసుకోవాలా అని చెప్పనేసరికి వాళ్ళు బాగా ఉన్న వాళ్ళంట, వాళ్ళకే సొంతంగా కారు ఉంది, కానీ డ్రైవర్ని తీసుకెళ్తే దేనికైనా సేఫ్టీ ఉంటుందని వాళ్ళు నన్ను బుక్ చేసుకున్నారని కానీ ఎంత ఏంటి అని చెప్పనేసరికి అదైతే సస్పెన్సే అని చెప్పి బాలు అయితే సరే పద ముందు బట్టలు ఎంతున్నాయో చూసుకోవచ్చని ఇంకా బట్టలు చూసేసరికి సుమారు ఇరవై జతల బట్టలుంటాయి. అయ్యో సగం రోజులకే ఉన్నాయి అని చెప్పాను. కానీ ఏం కాదులే నేను వాష్ చేసుకుంటాను అనగానే మీరు వాష్ చేసుకుంటారా అని చెప్పనేసరికి నాకు అలవాటేలే వాష్ చేసుకోవడం అని చెప్పి ఇరవై జతల బట్టలు దానికి సంబంధించినవన్నీ కూడా ఒక బ్యాగ్లో సర్దుకుంటాడు బాలు.
మరుసటి రోజు ఉదయాన్నే బాలు నిద్ర లే లేవడం కొంచెం ఆలస్యం అవుతుంది. ఈ లోపు రాజేష్ ఫోన్ చేస్తాడు. ఒరే ఎక్కడరా, నేను ఆల్రెడీ వచ్చేసాను అనగానే వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా అంటూ గబగబా రెడీ అయ్యి మీనా టిఫిన్ చేసి బో వెళ్ళండి అనగానే వద్దు లేట్ అవుతుంది అనగానే ఇప్పుడు చేయకపోతే మళ్ళీ ఎప్పుడు వస్తారో ఇంటికి, కడుపు నిండా చేసి వెళ్ళండి, నా చేతి వంట తినడానికి సుమారు నలభై రోజులు పడుతుంది కదా అని చెప్పనేసరికి నలభై రోజులు పడ్డమేంటమ్మా మీనా, వీడు ఎక్కడికి వెళ్తున్నాడేంటి నలభై రోజులు అని చెప్పాను. కానీ చాలా పెద్ద ట్రిప్కి వెళ్తున్నారంట మామయ్య, రావడానికి నలభై రోజులు పడుతుందంట, ఎవరో కోటీశ్వర్లంట, వాళ్ళని తీసుకువెళ్ళి తిప్పి తీసుకురావాలంట, వాళ్ళు ఎక్కడికంటే అక్కడికి అని చెప్పాను. కానీ అంత పెద్ద ట్రిప్ ఎలా ఒప్పుకున్నావురా, నీకు నిద్ర ఉండాలి కదా, ఏమో వాళ్ళు రాత్రింపగళ్ళు డ్రైవింగ్ చేయాలి అంటే ఒక ఊరు నుంచి ఇంకో ఊరంటే ఎక్కువ రాత్రులే జర్నీ అంటారు కదా. పర్వాలేదు నాన్న, ఇప్పుడు కష్టపడకపోతే ఎప్పుడు కష్టపడతాను, వెళ్తాను అంటూ బాలు కాస్త వెళ్తాడు. వెళ్ళి నలభై రోజులు కూడా చాలా కష్టపడతాడు. నిద్ర సరిగ్గా ఉండదు, గట్టిగా అయితే ఒక నాలుగైదు గంటలు మాత్రమే నిద్రపోతాడు. మిగిలిన సమయంలో డ్రైవింగ్ చేస్తూ ఎక్కువగా టీలు తాగుతూ ఆ ఆకలి కూడా సరిగ్గా వేయదు. చాలా కష్టపడతాడు మనిషి, చాలా నీరస పడిపో ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి రావడం రావడంతో మీనా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటండి ఇలా అయిపోయారు అనగానే కడుపు నిండా తిండి లేదు, కంటి నిండా నిద్ర లేదు, ముందు నేను వెళ్ళి పడుకుంటాను మీనా, చాలా నీరసంగా ఉంది అని చెప్పనేసరికి మీనా సరేనండి మీరు వెళ్ళండి, వేడి నీళ్ళు పెట్టి తీసుకొస్తాననగానే వేడి నీళ్ళతో స్నానం చేసి వస్తాడు. వచ్చేసరికి భోజనం పెడుతుంది. భోజనం పెట్టడంతో భోజనం తిని ఓపిక కూడా ఉండదు. ఎలా డ్రైవ్ చేశాడో బాలుకే తెలీదు, అంతలా కష్టపడతాడు. ఇంకా భోజనం చేసి పడుకుంటాడు. సుమారు ఒక రోజు రోజంతా అలా మత్తుగా నిద్రపోతాడు. ఇంకా మరుసటి రోజుకి అప్పటికి నీరసం వదులుతుంది బాలుకి. లేవడంతో కొంచెం పాలు అవి ఇచ్చి ఇంకా నీరసం వదిలిన తర్వాత లెగులెగు మనం అర్జెంటుగా బయటికి వెళ్ళాలి అనగానే ఎక్కడికండి, నిన్నటి వరకు తిరుగుతూనే ఉన్నారు కదా, రెస్ట్ తీసుకోండి అనగానే లేదు ముందు రెడీ అవ్వు బయటికి వెళ్దామని చెప్పి పనులు ఎక్కడ పక్కడ పనులు అక్కడ అలా వదిలేసి మీనాన్ని తీసుకుని బయలుదేరతాడు. బయలుదేరేసరికి ఎక్కడికి రా అని చెప్పాను కానీ మంచి వార్తకే వెళ్తున్నాను నాన్న ఆశీర్వదించు అంటూ బాలు మీనా ఆశీర్వాదం తీసుకుని బయలుదేరతారు. వెళ్ళిన తర్వాత నేరుగా బంగారపు షాపుకి తీసుకువెళ్తాడు. ఎక్కడికి తీసుకొచ్చారు ఏంటండి అనగానే ఏమీ లేదు, చెప్పాను కదా నీకు నగలు కొంటానని అని చెప్పి ఇంకా ముప్పై లక్షల రూపాయలు తీస్తాడు. తీసేసరికి ఇంత డబ్బా అని చెప్పాను కానీ మరి ట్రిప్ కష్టమని ఎందుకు చెప్పాననుకుంటున్నావు, అందుకే చెప్పాను అని చెప్పి మొత్తం ఇంచుమించుగా కావలసినవన్నీ అంటే నెక్లెస్, హారం, నల్లపూసలు, పుస్తెల తాడు, చౌలీలు, గాజులు సుమారుగా ఆ ముప్పై లక్షలకి ఎంత వెయిట్ తక్కువ అంటే ఎంతలో వస్తాయంటే మొత్తం ఫుల్గా నగలు పెట్టుకోవడానికి వచ్చినంతగా మొత్తం వచ్చేస్తాయి మీనాకి. మీనా సన్నంగానే ఉంటుంది కదా, మొత్తం అన్నీ వచ్చేసేసరికి అన్నీ కూడా ఆ మీనాకి పెట్టేస్తారు. పెట్టేసి ఇలా ముప్పై రెండు లక్షలు అవుతుంది సార్ అని చెప్పాను. కానీ ముప్పై రెండు లక్షల ముప్పై లక్షలే ఉన్నాయే అనుకుంటూ ఉండగానే రాజేష్కి ఫోన్ చేయడంతో ఇప్పుడు నా దగ్గర లేవురా అని చెప్పనేసరికి సర్లే అని వే వేరే ఏయో తీయబోయేసరికి సత్యం వస్తాడు అక్కడికి. సత్యం వచ్చేసరికి ఏంట్రా నువ్వు వెళ్ళింది ఇక్కడికేనా అనగానే అవును నాన్న ముప్పై రెండు లక్షలు అయ్యాయంటే నా దగ్గర ముప్పై ఉన్నాయి అనగానే ఆ రెండు లక్షలు నేను ఇస్తానురా అంటూ సత్యం అమౌంట్ సత్యం దగ్గర అమౌంట్ ఉంటే ఆ అమౌంట్ కాస్త ఇస్తాడు. సత్యానికి ఎలా వస్తాయంటే ఇంట్లో తెలియకుండా సత్యం పార్ట్ టైం జాబ్కి వెళ్తూ ఉంటాడు. ఆ విషయం ఇంట్లో వాళ్ళు ఎవరికీ తెలియదు. ఎప్పటికైనా ఏదైనా అవసరం వస్తుంది, బాలు మీనాకే ఇవ్వాలి అన్న ఉద్దేశంతోనే సత్యం ఎవరికీ చెప్పడు. ఇంకా అలా రెండు లక్షల రూపాయలు దాచిపెట్టి అవి ఇస్తాడు. ఇచ్చేసరికి చాలా thanks నాన్న అని చెప్పి ఇంకా నగలు అలాగే మీనా ఒంటి మీదే ఉంచి ముగ్గురు కూడా ఇంటికి వెళ్తారు. ప్రభావతి లోపు కాళ్ళు తొక్కేసుకుంటూ ఉంటుంది. మీనా ఎక్కడికి వెళ్ళిపోయింది ఎక్కడికి వెళ్ళిపోయింది అనుకుంటూ ఉండగానే కారులోంచి నగలతో పాటు దిగడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. కళ్ళు నోరు అలా తేలేసి చూస్తూ ఉండిపోతుంది. నిజంగా నేను చూస్తుంది మీనానేనా? మీనా ఇలాగా నగలతో దిగిందేంటి అనుకుంటూ ఉండగానే ఏంటి ప్రభావతమ్మ నోరు మూసుకుంటే బాగుంటుంది, లేదంటే నోట్లోకి దోమలు దూరుతాయి అని చెప్పనేసరికి ఏంట్రా ఇవన్నీ గిల్టు నగలా అని చెప్పాను. కానీ గిల్టు నగలు కొనిపెట్టవలసిన అవసరం నా భార్యకి ఏం తక్కువ, నువ్వు చిన్న కోడల కంటే నా భార్య నగలు ఎక్కువ వేసుకుంది కదా, నా భార్యను తక్కువ చేసి మాట్లాడకు, ఇది నేను కష్టపడిన డబ్బులు, నీ ఇంట్లో కాదు నీ పుట్టింటి నుంచి తెచ్చినవి కాదు, తన భర్త కష్టపడి తీసుకొచ్చిన డబ్బులతో కొన్న నగలు, అర్థమవుతుందా అంటూ ఇంకా బాలు చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. రోహిణి అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. శృతి అయితే చాలా బాగున్నాయి మీనా, నీకు నగలు చాలా అందంగా ఉన్నాయి, బాలుగారే కొనిచ్చారా అని చెప్పాను. కానీ అవును అని చెప్పనేసరికి అంతా కూడా చాలా సంతోషిస్తారు. రోహిణి, ప్రభావతి, మనోజు అలా చూస్తూ ఉండిపోతారు. మీనాకి ఇన్ని నగలు కొనిపెట్టాడా బాలు, డ్రైవింగ్ చేస్తూనే ఇన్ని నగలు కొనిపెట్టాడా అనుకుంటూ రోహిణి అలా స్టన్ అయిపోయి ఉంటుంది. మరి ఇప్పుడు ప్రభావతి మీనాను చూడడంలో ఏదైనా మార్పు వస్తుందా? మీనా ఎప్పుడూ కష్టాలు తప్పవని ప్రభావతి మీనాను కష్టపెడుతూనే ఉంటుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.